హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Hari's kitchen world and creatives. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదేనండి, పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎవరైనా సరే ఎంతో ఇష్టంగా తినే చికెన్ పికిల్. కాదంటారా? నిజమే కదా, ఎవరమైనా సరే ఎంతో ఇష్టంగా తింటాం కదా. ఒక కేజీ చికెన్ని పక్కా మెజర్మెంట్స్ తోటి ఏ విధంగా ఇంట్లో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. వేలకు వేలు ఖర్చు పెట్టి బయట ఆర్డర్లు చేసుకోవడం ఎందుకండి, కొంచెం శ్రమ కొంచెం ఓపికతో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఒక ఐదు ఆరు వందల ఖర్చుతోటే ఇంటిల్లిపాది ఒక వారం పది రోజుల పాటు తృప్తిగా తినొచ్చు. అవునంటారు కదా. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కేజీ చికెన్ బోన్లెస్ అయినా సరే బోన్తోనైనా సరే ఒక కేజీ చికెన్ ఈ విధంగా మీడియం సైజులో ముక్కలు కొట్టించి తీసుకోవాలి. ఆ తర్వాతకి కడిగినాక వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయిపోయిన తర్వాతకి అల్లము వెల్లుల్లి పేస్టు పసుపు ఉప్పు వేసి చికెన్లో వాటర్ మొత్తం ఇంకిపోయేలా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఆ తర్వాతకి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ పల్లి నూనె తీసుకోండి, పికిల్ టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కాక మనం ముందు ఉడికించిన చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాతకి వేరొక గిన్నెలో ఐదు నుండి ఆరు వరకు ఎలాచీలు, మిరియాలు, లవంగాలు, టేబుల్ స్పూను సాజీరా, ఒక రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క వేసుకొని దీంతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతకి వీటిని వేరే గిన్నెలో తీసుకొని మిక్సీ పట్టుకోండి. అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను ఆవాలు వేసి వీటిని కూడా ఫ్రై చేసుకొని వేరు వేరుగా గరం మసాలా వేరు, జీలకర్ర మెంతులు ఆవాల పిండి వేరుగా మనం మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. మూడు లెమన్స్ మాత్రం జ్యూస్ తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసిన తర్వాతకి ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పదిహేను నుండి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవన్నీ కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకోవాలి. మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాతకి స్టవ్ ఆఫ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆయిల్లో మగ్గిన తర్వాతకి వంద గ్రాముల కారము, ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గరం మసాలా పొడి, ఆవాలు, జీలకర్ర, మెంతిపిండి ఉంది కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలపాలి. మనం చికెన్ ఉడికించేటప్పుడు ఉప్పు వేసి ఉంటాము, అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా ఉప్పు వేస్తుంటాం కదా, వాటిని దృష్టిలో ఉంచుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతకి ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఇది మొత్తం చల్లారిన తర్వాతకి మనం ముందు తీసి ఉంచినటువంటి లెమన్ జ్యూస్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాతకి ఒక వన్ డే తర్వాతకి తినండి. ఈ మసాలాలు మొత్తం పీసెస్కి పట్టి భలే టేస్టీగా ఉంటుంది. వెంటనే తింటే మనకు అంతగా టేస్ట్ తెలియదు అనమాట. ఈ పికిల్ని మనం ఒక వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచి స్టోర్ చేసుకోవచ్చండి. లేకపోతే బయట ఉంచితే వారం నుండి పది రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే భలే ఉంటుందండి. ఉప్పు, కారము, నిమ్మరసం మొత్తం ముక్కలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీరు కనుక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much. Please watch again.